అందరికీ నమస్తే, Village life Naturalకి స్వాగతం. సో ఈరోజు వీడియో విషయానికి వచ్చేస్తే కొత్తిమీర అన్నమాట. సో సాధారణంగా అందరు రైతులు వర్షాకాలం వరకు ఈ పంటని వేయరు. వర్షాకాలం లోపు వేస్తే వర్షాలు, దాంతోపాటు తుఫాన్లు, సుడిగుండాలు వచ్చినప్పుడు ఎక్కువగా వర్షాలు పడడం వల్ల పంట ఎక్కువగా డ్యామేజ్ అవుతుంటుంది. సో ఆ ప్రాబ్లమ్ని తట్టుకొని దాని తర్వాత వేస్తేనే పంట మంచిగా వస్తుందనే ఉద్దేశంతో ఎప్పుడైతే వర్షాకాలం ముగిస్తుందో దాని తర్వాత ఈ చల్లదనానికి వెదర్తో పాటు ఈ ఎప్పుడైతే సమ్మర్కి ముందు వింటర్ సీజన్ ఏదైతే ఉంటుందో ఆ చలికాలంలో ఎక్కువగా పండించడానికి ప్రయత్నిస్తుంటారు అనమాట. సో ప్రస్తుతం మనం ఉన్న పొలం గుల్లబండ తండ, మా బావ వాళ్ళది, వెంకటేష్ నాయక్ది. సో ఇప్పుడైతే వాళ్ళు ఒక పావు ఎకర్ కంటే కొద్దిగా తక్కువ ఉందన్నమాట. సో ఇంత ప్లేస్లో అయితే ఆ డ్రిప్పింగ్ విధానంలో ఈ విధంగా అయితే వేసారనమాట. నార్మల్గా రెయిన్ డ్రిప్పర్ ఉంటాయి కదా, సో రెయిన్ డ్రిప్పర్ తోటి ఈ విధంగా పండిస్తుర్రు. ప్రస్తుతం వీళ్ళు వేసి ఇప్పటికీ నెల రోజులు అవుతుంది. ఇంకో 2-3 రోజుల తర్వాత అంటే దసరా నెక్స్ట్ డే నుంచి పీకడానికైతే పొలం అయితే వచ్చేస్తుంది. ప్రస్తుతంలో మార్కెట్లో 2 రూపాయలకి ఒక కట్ట అయితే పోతుంది. సో మంచి ధర అని చెప్పుకోవచ్చు. అప్పటిలోపు ఏ విధంగా ఉంటుందో చెప్పలేం. కాకపోతే ఒకసారి ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసేద్దాం. దాని తర్వాత ఏ విధంగా పండిస్తారో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఒకసారి గమనిస్తే చాలా తాజాగా ఉంది. అండ్ ఎటువంటి పురుగులు కానీ ఏమైనా ప్రాబ్లం కానీ ఏవి కనిపిస్తలేవు. అద్భుతంగా ఉంది. అండ్ మంచి సైజు కూడా వచ్చేసింది. ఇవి పీకడానికి రెడీ అయినట్టే ఇప్పుడు. సో చూడండి, బాగా పెరుగుతున్నాయి. ఇంకో 2 డేస్లో మొత్తం భూమి మొత్తం కప్పేస్తుంది అనమాట. అండ్ చాలా మంచి గ్రోతింగ్ ఉంది. సో నార్మల్గా ఇవి హైబ్రిడ్ విత్తనాలు, హైబ్రిడ్తో పాటు నాటు విత్తనాలు కూడా దొరుకుతాయి. అండ్ ఇవి వేసే విధానం కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది అనమాట. సో నార్మల్గా మంచిగా దుక్కి బాగా దున్ని రోటావేటర్ వేసేసి మొత్తం పొడి పొడిగా ఉన్నప్పుడు డైరెక్ట్గా వేసేయచ్చు. లేకుంటే నార్మల్గా ట్రాక్టర్తో దున్నించి పొడి పొడి చేసిన తర్వాత ఈ విధంగా రెయిన్ డ్రిప్పర్ లేకుంటే కామన్ డ్రిప్పర్ వేసేసి కూడా చేయొచ్చు అనమాట. సో ఇక్కడ కొద్దిగా పంట డ్యామేజ్ అయింది. ఇవి వేసినప్పుడు వర్షాలు ఎక్కువ పడినప్పుడు అవి వేస్ట్ అయినాయి అనమాట. సో ఇక్కడ చూస్తే కొద్దిగా ఒత్తుగా చాలా బాగున్నాయి. అండ్ ఒకసారి ఇక్కడ గమనించండి మీరు, మొత్తం చేనంతా ప్రాపర్గా ఒకటే సైజులో మంచిగా వస్తుంది అనమాట. సో దీనికి కారణం ఏంటంటే టైంకి మందులు, దాంతోపాటు అన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనమాట. సో ఎప్పుడైతే రెయిన్ డ్రిప్పర్లు వేసిరో అప్పటి నుంచే వీళ్ళకు వర్షాలు స్టార్ట్ అయినాయని చెప్పిర్రు. అండ్ ఈ రెయిన్ డ్రిప్పర్లు కొద్ది దూరం దూరం ఉన్నాయి కదా, సో ఇంత దూరం ఉన్నా కొద్దిగా వాటర్ పైకి చిమ్ముతాయి కాబట్టి మొత్తం స్ప్రెడ్ అవుతాయి వాటర్. రోజుకి కనీసం గంట 2 గంటలు వేసేస్తే సరిపడా నీళ్ళు అయితే అందుతుందన్నమాట. సో దానివల్ల ఈ ఫాస్ట్గా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే వేరే కూరగాయలతో పోలిస్తే కొత్తిమీర పండించడం కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది అనమాట. సో కామన్గా కొద్దిగా మనం గమనిస్తే కొత్తిమీర మొలకెత్తేదే 9 నుంచి 11 రోజుల వయసులో అనమాట. సో 9 నుంచి 11 రోజులు అయితేనే దాని తర్వాత మొలక మనకు బయటికి కనిపిస్తుంది. వేరే <clears throat> మెంతం కానీ వేరే రకాల కూరలు చూస్తే 3 నుంచి 5 రోజుల లోపే మొలుస్తాయి. ఇది ఎక్కువ రోజులు టైం తీసుకుంటుంది. దాంతోపాటు ఇంకా మనకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే దీనిలో వర్షాలు ఎక్కువ. ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత కంటిన్యూస్గా 2-3 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు పడతాయి కదా. సో గంటలు గంటలు వర్షాలు పడి వీటి మీద ఈ ఆకుల మీద ఏవైతే నీటి యొక్క తుంపర్లు పడతాయో ఆ నీటి బిందువులు పూర్తిగా ఎండిపోయేంత వరకు ఉండకుంటే ఒక 4-5 గంటలు అలానే కంటిన్యూస్గా ఉంటే మురిగిపోతుంది అనమాట. చేను మొత్తం చనిపోతుంది. అసలు మనం షాక్ అవుతాం. అంటే పొద్దుటి దాకా మంచిగా పచ్చగా నిగనిగలాడుతున్న చేను మొత్తం ఒకటేసారి మొత్తం కనిపించకుండా పోతుంది అనమాట. అసలు చాలా ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది. అండ్ వేరే రకాల కూరలో ఇలాంటి ప్రాబ్లం అయితే మనం ఫేస్ చేయం. అండ్ ఇంకో విషయం ఏంటంటే నార్మల్గా ఇవి పీకిన తర్వాత కూడా జాగ్రత్తగా వాటి యొక్క వేర్లు కడిగి జాగ్రత్తగా ఉట్టినే పెడతారు అనమాట. సో వేరే వాటి మీద నీళ్లు చల్లుతారు, కానీ వీటి మీద నీళ్లు చల్లరు. నీళ్లు చల్లితే 2-3 గంటల్లో మురిగిపోవడానికి అవకాశం చాలా ఎక్కువ. కేవలం వాటి యొక్క వేర్లను మాత్రమే తడుపుతారు అనమాట. ఇంకో విషయం ఏంటంటే <clears throat> ఇవి పండించేటప్పుడు మొదటిసారిగా మనం ఎప్పుడైతే విత్తనాలు చల్లుతామో, సో ఇక్కడ మీరు గమనిస్తే ఇంత పొలం ఎక్కడైతే ఇంత మొత్తం ఒత్తుగా ఉందో ఇందులో 8 కేజీల విత్తనాలు అయితే పడతాయి అన్నమాట. సో విత్తనాలని కొద్దిగా దంచి వేయడం కానీ, నార్మల్గా బుడిపెళ్ళకు ఉంటాయి కదా, సో ఆ ధనియాలు బాగా దంచితే ముక్కలు ముక్కలు అయితే అప్పుడు ఆ విత్తనాలు వేస్తే మంచిగా మొలకెత్తాయి అన్నమాట. మొలకెత్తిన తర్వాత కూడా చాలామంది రైతులు చేసేది తప్పేందంటే కలుపు రాకుండా ఉండడానికి కలుపు మందు స్ప్రే చేస్తారనమాట ఎక్కువగా. సో ఆ విధంగా చేయడం వల్ల భూమిలో ఉండే పోషకాలు కొద్ది మొత్తంలో చనిపోతాయి అనమాట. సో ఆ విధంగా కాకుండా నార్మల్గా కలుపు తీసేస్తే ఆ ప్రాబ్లం అయితే రాదు. ఆ విధంగా చేసింది కాబట్టి చేను ఇంత మంచిగా వచ్చింది. అదే కలుపు తీయకుంటే ఆ పంట కూడా సరిగ్గా రాదు, అనుకున్న స్టేజ్లో పెరగదు, కొద్దిగా 4-5 రోజులు ఎక్కువ టైం కూడా తీసుకుంటుంది అనమాట పెరగడానికి. దాంతోపాటు మంచిగా రావడానికి కలర్ కూడా రాదనమాట. కొంతమంది ఇంకేం చేస్తారంటే ఇవి నార్మల్గా ఇప్పుడు పచ్చగా కనిపిస్తున్నాయి కదా, సో ఇంకా గ్రీన్గా కనిపించడానికి మందులు కూడా స్ప్రే చేస్తారనమాట. సో మార్కెట్లో అలాంటి మందులు కూడా ఉన్నాయి. అండ్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకోసారి యూరియా కూడా చల్లుతారు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూసుకుంటే ఈ చేనుకు మాత్రం యూరియా చల్లుకోవాల్సిన అవసరం అయితే లేదు. అండ్ మీరు గమనిస్తే ఎంత బాగుందో చూడండి ఒకసారి గమనిస్తే, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ ఈజీగా పెరిగింది. నార్మల్గా దోమలు లేవు, ఏం లేవు, ఏం ప్రాబ్లం లేదు. ఒక 2-3 రోజులు ఇది సర్వై అవ్వగలదు. అండ్ దాని తర్వాత మనం పీకేస్తే అద్భుతంగా మార్కెట్లో అమ్ముడుపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ ఇప్పుడు మార్కెట్ వాల్యూ కూడా ధర బాగుంది. 2 రూపాయలకు ఒక కట్ట అంటే రైతు చేసిన కష్టానికి కనీసం ఒక 10-15 వేలు అయితే మిగలడానికి అవకాశం ఉంటుంది ఇంత తక్కువ పొలంలో. అండ్ ఈ పంట పండించడం అనేది చాలా చాలా ఈజీ. జస్ట్ 2 సార్లు దున్నుకున్న తర్వాత ఈ డ్రిప్పర్ ఏవైతే ఉంటాయో డ్రిప్పర్ పరుచుకోవడం, లేకుంటే నార్మల్గా పిక్కెలుగా పెట్టేసి నీళ్లు కట్టుకోవచ్చు. అంటే నీళ్లు కట్టుకోవడానికి టైం ఎక్కువ పడుతుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా డ్రిప్పర్ ఏర్పాటు చేసుకుంటే ఆ డ్రిప్పర్లో కనీసం ఒక 2-3 గంటలు నీళ్లు వదిలేస్తే సరిపోతుంది. లేకుంటే మనం ఒక్కొక్క పిక్కకి చిన్న చిన్న ఒక పిక్కగా దానికి కాలువలు పెట్టేసి దానికి నీళ్లు కడుతూ ఉండాలి, ఎప్పుడు చూస్తూ ఉండాలి. ఈ విధంగా చేస్తే ఎక్కువ టైం మనం ఇక్కడ స్పెండ్ చేయాల్సిన అవసరం ఉండదు. కొద్ది టైంలోనే మనం పొలం చూసుకోవచ్చు. దాని తర్వాత ఏమైనా జరుగుతుందా అనే విషయాలను కూడా మనం వేరే పంట మీద కూడా ఎక్కువగా ధ్యాస పెట్టవచ్చు అనమాట. సో ఈ విధంగా అయితే జరుగుతుంటుంది. మనం మొదటిసారిగా ఎప్పుడైతే ఇవి మొలక ఎత్తుతుంటుందో, మొలకెత్తిన తర్వాత ఒక 12 నుంచి 15 రోజుల వయసు ఎప్పుడైతే ఉంటుందో, చిన్న చిన్నగా రెండు రెండు ఆకులు పైకి వచ్చినప్పుడు ఒకసారి యూరియా వేస్తారు. సో యూరియా వేసిన తర్వాత 20-25 రోజులకి ఈ స్టేజ్కి చేరుకుంటుంది అనమాట. దాని తర్వాత ఒకసారి లాస్ట్కి ఇలాంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఒకసారి ఫినిషింగ్గా యూరియా వేసేసి పైనుంచి ఒక కంప లేకుంటే ఇంకా వేరేది ఏమైనా ఉంటే ఆకులతోటి మొత్తం ఊడ్చుకొస్తారనమాట. సో ఆ యూరియా పైన ఆగి కూడా చనిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. యూరియా కూడా చాలా తక్కువ మొత్తంలో వేస్తారు. ఆ నైట్రోజన్తోనే ఫాస్ట్ పెరుగుతుంది, నత్రజనితోనే ఫాస్ట్ పెరుగుతుంది అనమాట. సో అందుకే ఎక్కువగా యూరియా వేయడం వల్ల ఇవి పంట అయితే మంచిగా వస్తుంది. సో ఎకరాలు ఎకరాలు కూడా పండించవచ్చు. మంచి దుబ్బ పొలం కానీ, మంచి పోషకాలు ఉన్న పొలం కానీ, మెత్తగా ఉన్న పొలంలో ఇది చాలా అద్భుతంగా వస్తుంది. ఎలాంటి పొలంలో అయినా వేయచ్చు. కాకపోతే సిచ్యువేషన్ చూసి వేయాలి. వర్షాలు లేనప్పుడు వేస్తేనే మంచిగా పండడానికి అవకాశాలు ఉంటాయి. కామన్గా మనం రైతులు మాత్రం ఈ విధంగా ఓపెన్ ప్లేస్లలో ఇలా చల్లేసి ఇలా పండిస్తుంటారు. ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు వాళ్ళ చేతిలో కూడా ఏముండదు. ఒక్కొక్కసారి పంట మొత్తం కోల్పోయే అవకాశాలు చాలా ఎక్కువ మొత్తంలో ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు దేవుడు కరుణిస్తే ఏం డ్యామేజ్ కాకుండా మంచిగా మార్కెట్కి వెళ్ళి మంచి ధరకు అమ్ముకొని మంచి లాభాలు గణించే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా కమర్షియల్గా కొన్ని దగ్గరలో ఏం చేస్తారంటే మొత్తం పాలీ హౌసెస్ నెట్టేసేసి, లేకుంటే పాలీ హౌసెస్ వేసేసి, ఆ విధంగా గ్రీన్ కలర్ మ్యాట్ పైనుంచి వేసేసి కొద్దిగా సఫకేషన్ ఉంటాయి కదా, సో ఆ వాతావరణంలో కూడా పెంచుతారు. ఇప్పుడు ఎండాకాలంలో కూడా చాలామంది రైతులకి కావాల్సినవి ఈ విధంగానే వస్తాయన్నమాట వాళ్ళకి. కాకపోతే ఎండాకాలంలో తట్టుకోవడానికి ఎక్కువగా మందు ఎక్కువ స్ప్రే చేస్తుంటారు అనమాట. సో ఇప్పుడైతే ఆ ప్రాబ్లం అయితే ఉండదు. చలికాలంలో మాత్రం ఏదైనా పంట మొదటిసారిగా మనం వేయాలనుకుంటే అందులో ఈ కొత్తిమీర వేస్తే సరిపోతుంది అనమాట. సో చాలా ఫాస్ట్గా వచ్చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం కూడా మనకు కనిపించదు. మినిమం దీనిలో కనిపించే ప్రాబ్లం ఏంటంటే ఒక పచ్చ పురుగు ఒకటే వచ్చే అవకాశాలు ఉంటాయి, అది తప్పించి వేరే ప్రాబ్లం ఏం రాదు. ఇంకో విషయం ఏంటంటే ఎక్కువగా మందులు కానీ ఎక్కువగా యూరియా కానీ చల్లేస్తే పొలం మొత్తం చనిపోయే అవకాశాలు ఉంటాయి. దానికి సరిపడా మాత్రమే వేస్తేనే పంట మంచిగా వచ్చి మంచిగా పెరిగి మంచి కాసే అవకాశాలు ఉంటాయి. ఒకసారి బ్రీఫ్గా చూసేసి వీడియో ముగించేద్దాం రండి.
సో చూడండి ఎంత బాగుందో, చాలా అద్భుతంగా ఉంది. అండ్ చాలా లేతగా ఉంది అండ్ ఫ్రెష్గా ఉందన్నమాట. సో మార్కెట్ తీసుకెళ్తే ఇలాంటి పచ్చని ఆకుకూరలు మాత్రం చాలా ఫాస్ట్గా తెల్లవారక ముందే వీటిని <laughs> అమ్మేస్తారనమాట. సో అంత ఫాస్ట్గా అమ్ముడు పోతాయి ఇవి. Early in the morning 4 గంటలకి, 4:30 లోపే ఇవి మొత్తం అమ్ముడు పోతాయి. నార్మల్గా ఇక్కడ నుంచి హైదరాబాద్లో మన మలక్పేట దగ్గర మాదన్నపేట మార్కెట్, లేకుంటే ఎల్బీ నగర్ దగ్గర ఫ్రూట్ మార్కెట్ ఉంటాయి కదా, సో అక్కడ నుంచి ఇవి ఎక్కువగా అమ్మకాలు అవుతుంటాయి అన్నమాట. సో దాని తర్వాత అక్కడ నుంచి డిస్ట్రిబ్యూట్ అవుతుంటాయి. సో ఇవి మొత్తం పండించి తీసుకోవాలంటే నైట్ అంతా రైతుకు జాగారాలు ఉంటాయి ఇవి పీకిన రోజులు. సో నైట్ నైటే తీసుకుపోవాలి, మళ్ళా వీటిని కడిగి పెట్టాలి, మార్నింగ్ మార్నింగే అమ్మాలి. సో కొద్దిగా డిఫికల్ట్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఎవరైతే మీ రైతులు ఉంటారో వాళ్ళకి మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇలాంటి కంటెంట్ నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.